వీసాలపై భారత్లోని అమెరికా రాయబార కార్యాలయం కీలక ప్రకటన చేసింది. వీసా మంజూరుతోనే వలసదారులపై స్క్రీనింగ్ ఆగిపోదని తెలిపింది. వీసాదారుని ప్రతి కదలికను నిశితంగా గమనిస్తూనే ఉంటామని పేర్కొంది. ఈ మేరకు సామాజిక మాధ్యమం ఎక్స్లో పోస్టు చేసింది. అమెరికా చట్టాలు, ఇమిగ్రేషన్ నిబంధనలను వీసాదారులు తప్పనిసరిగా పాటించాల్సిందేనని అందులో పేర్కొంది. వాటిని అతిక్రమిస్తే వెంటనే వీసా రద్దు చేసి అమెరికా నుంచి స్వదేశానికి తిరిగి పంపిస్తామని తేల్చి చెప్పింది. ఇప్పటికే వీసాల జారీకి సోషల్ మీడియా వెట్టింగ్ను అమెరికా తప్పనిసరి చేసింది. వీసా దరఖాస్తుదారులు తమ ప్రొఫైళ్లను పబ్లిక్లో పెట్టుకోవాలని సూచించింది. అందుకు నిరాకరిస్తే వీసా జారీ చేయమని తెలిపింది.